క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభను కనబర్చి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని, జిల్లాకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఇందిరా ప్రియదర్శిని మైదానంలో జిల్లా స్థాయి బాక్సింగ్ ఛాంపియన్‌షిప్ పోటీలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. క్రీడాకారులు అవకాశాలను అందిపుచ్చుకుని క్రీడా అంశాల్లో రాణించాలని సూచించారు. కోచ్ల సహకారంతో మంచి శిక్షణ పొంది సత్తా చాటాలన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగి తమ తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని పిలుపునిచ్చారు.
ఛాలెంజ్ లాగా తీసుకొని, సో మీకు ఏదైతే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని నిరూపించుకోవడానికి ఇప్పుడు నెక్స్ట్ మీరు వెళ్ళబోయే నేషనల్స్కి కానివ్వండి, తర్వాత మీరు పార్టిసిపేట్ చేసే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టోర్నమెంట్స్లో కానివ్వండి, సో ఆ ఒక మీ టాలెంట్ని చూపెట్టుకోవడానికి ఒక మంచి వేదికగా మరి మన జిల్లాలో మన దగ్గర ఉన్న ఇక్కడ స్పోర్ట్స్ స్టేడియంలో ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ వీటన్నిటిని, ఇక్కడ ఉన్న కోచెస్ని వీళ్ళందరినీ కూడా మీరు ప్రాపర్ యూటిలైజ్ చేసుకొని మరి మంచి ట్రైనింగ్ పొంది మరి మంచి మెడల్స్ మీరు సాధించి మన జిల్లాకి అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా గర్వకారణంగా ఉండే విధంగా మీరు తోడ్పాటు చేస్తారనేసి కూడా ఆశిస్తూ, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే విధంగా మీరు అందరూ కూడా ఉంటారనేసి, సో మన డిస్ట్రిక్ట్కి మంచి పేరు తీసుకొని వస్తారని, అదేవిధంగా మీకు కూడా కెరియర్ పరంగా కూడా మంచిగా అభివృద్ధి చెందుతారని కూడా ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా నేషనల్ లెవెల్ కానివ్వండి, వేరే ఇతర టోర్నమెంట్స్కి వెళ్ళడానికి కూడా డిస్ట్రిక్ట్ అకాడమీ తరఫున తరఫున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ఆల్ the best చెప్తాను. Thank you.